For aquaculture అనమాట. Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, మేమైతే ఈరోజు చెరువులో మినరల్ అయితే ఇస్తున్నాం అనమాట. అంటే కొత్త రకం మినరల్, ఎప్పుడూ వాడలేదు. ఇంతకుముందు తెచ్చేసి పెట్టేశారనమాట. అయినా కానీ వాడకుండా అలాగే పెట్టేసి ఉండేము. అదైతే ఇప్పుడు వాడుతున్నాం అనమాట. మీరు చూస్తున్నారు కదండి ఈ మెడిసిన్స్ అనమాట. ఇవన్నీ మినరల్స్. ఇది ఒక్కొక్కటి వచ్చేసి పది కేజీలు ఉంటుంది. ఆ మెడిసిన్ పేరు వచ్చేసి GEOMIN multi mineral supplement for aquaculture అనమాట. సో ఇదైతే మేము ఇప్పుడు ఫస్ట్ టైం యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఒకసారి అనమాట తెచ్చారు. తర్వాత ఇంతకుముందు మేము వాడేము మినరల్ అదే అనమాట. ఇది సాల్ట్ మిక్చర్, ఇదైతే మేము వాడుతున్నాం అనమాట. అది ఆల్రెడీ దీని గురించి వీడియో కూడా చేశాను, మీకు చూ చూపించాను కూడా వీడియో చేసి. అలాగైతే ఇప్పుడైతే మేము వాడుతున్నాము. ఇది పది కేజీలు ఒకటి అనమాట. సో ఇప్పుడైతే మొత్తం పది బత్తాలు ఇస్తున్నాము. ఆ పది బత్తాలు ఇస్తున్నాము. మొత్తం పన్నెండు ఎకరాలు కదా, అందులో అయితే ఇస్తున్నాం అనమాట. అలాగే నా వీడియోస్ని చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారండి. అలాగే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే ప్రజెంట్ అయితే చెరువు మొత్తం ఖాళీలోనే ఉందండి. మొత్తం ట్యాంక్ అయితే రెడీ చేసాను అనమాట. చుట్టూ గడ్డి మొత్తం మందు మెడిసిన్ కొట్టేసి, అలాగే ఆ కొంగల వాళ్ళు కూడా వేసేసి, పెయింట్లు అన్నీ బిగించేసి, గళ్ళను వేసి, అలాగే చెరువులో మెడిసిన్ వేసేసి, పేడ అవన్నీ మెడిసిన్లు అయితే వేసేసి, మొత్తం ట్యాంక్ అయితే ఖాళీలో ఉందన్నమాట. సో ఈ రెండు రోజుల్లో పిల్ల అనేది వేసేస్తున్నాం అనమాట. దానికోసం అయితే మేమైతే ముందుగానే ఈ మినరల్ వేసేద్దామని మేమైతే రెడీ చేస్తున్నాం అనమాట. మీరు చూస్తున్నారు కదండి, ఆ మెడిసిన్ పేరు వచ్చేసి GEOMIN multi mineral supplement for aquaculture అనమాట. సో ఈ ఈ మినరల్ని అయితే ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాం. సో ఆల్రెడీ తెచ్చేసాము, ఆ వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇది ఫస్ట్ టైం వాడదాం అనేసి ఇది వేసేస్తున్నాం అనమాట. ఆ తర్వాత మేము ఎప్పుడు వాడే మినరల్ అనమాట ఇది, సాల్ట్ మిక్చోల్ అనమాట ఇది. సో ఇదైతే మేము వాడుతున్నాము. ఇదే మేము ఎప్పటికైనా కంటిన్యూ చేస్తాము. సో ఇప్పుడైతే ఇది వేస్తున్నాము. ఇది ఇప్పుడైతే మొత్తం పది బత్తాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే మీ చెరువుల్లో ఈ మెడిసిన్ వాడుంటే కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం వాడుతున్నాము. సో ఏ విధంగా దీని రిజల్ట్ అనేది మీకు తెలిసి ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని పూర్తి చూస్తారనుకుంటున్నాను. ఉండరా.
హాయ్ ఫ్రెండ్స్, చెరువు చేస్తున్న వాళ్ళు చూస్తున్నట్లయితే మీరు మీ చెరువులలో ఏ విధంగా మినరల్ ఇస్తారనేది కామెంట్ చేయండి. మేమైతే ఇది ఒకటే ప్రాసెస్ అనమాట. మినరల్ తీసుకెళ్ళి అందులో చింపేసి పడవలో అయితే చింపేసి నీళ్ళు కలిపేసి అయితే కొట్టడం అయితే జరుగుతుంది. సేమ్ ప్రాసెస్. మీరు ఇంతకుముందు వీడియోలు పాత సబ్స్క్రైబర్స్ నా సబ్స్క్రైబర్స్ అందరూ మీరు చూస్తున్నట్టు ఫాలో అవుతున్నట్టు అయితే సేమ్ ప్రాసెసే అనమాట. ముందు మినరల్స్ కూడా సేమ్ తీసుకెళ్ళి ఈ విధంగానే నీళ్ళు కలపడం అనమాట. సో కొత్తగా చూస్తున్నట్లు అయితే మీ చెరువుల్లో మీరు ఏ విధంగా ఇస్తారనేది చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా పడవలో మినరల్ పోసేసి water అయితే ఫుల్ కలిపేయాలండి. అది మొత్తం కలిసేలాగా అయితే మనం బాగా కలిపేయాలి ఆ మినరల్స్ని నీళ్ళు పోసేసి ఫుల్గా అనమాట. అలాగే చాలామంది చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ చెరువులలో రకరకాల మెడిసిన్లు అయితే ఇలా మినరల్స్ అయితే వేస్తుంటారండి. మేమైతే ఈ మెడిసిన్లు వాడుతున్నామని అయితే వీడియోలు అయితే చేస్తున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే కొందరు ఇలాగే పొడిగానే అయితే వేస్తారనమాట. మినరల్ తీసుకెళ్ళి ఆ పడవలో పోసేసి పొడిగానే చిమ్ముతారు. సో పొడిగా చిమ్మేది ఏంటంటే తొందరగా కరగదు అనమాట. కరగడం కానీ నీళ్ళలో కలవడం కానీ అయితే బేగ జరగదు. ఇలాగా నీళ్ళు కలిపేసి బాగా కలిపేసి వేసింది అయితే నీళ్ళలో వెంటనే అయితే కరుగుతుంది. కాకపోతే పెయిన్లు ఆఫ్ చేసేసి మనం కొట్టాలండి, లేదంటే ఆ పడవ అనేది పెయిన్లో ఉడికి వెళ్ళిపోతుంటుంది. అలాగే కొట్టేసిన తర్వాత పెయిన్లు అనేవి గంట దగ్గర అయితే తిప్పేయాలండి, లేదంటే వెంటనే కలవదు అనమాట. మొత్తం కలవాలి కాబట్టి.
అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్నట్లయితే మా పరిస్థితి ఏంటంటే ఇలా చెరువుల్లో మేత వేయటానికి కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈ ఇబ్బంది అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. వర్షం వచ్చినా గాలి వచ్చినా కానీ చాలా ఆ కంట్రోలింగ్ అయితే ఉండాలండి. లేకపోతే మేత బరువు, ఆ పడవ బరువు, ఆ మిన్ ఆ మినరల్ బరువు ఇలా వేసేటప్పుడు అయితే చాలా కష్టం అనమాట. గాలి అనేది ఒక పక్క తోసేస్తుంటుంది, ఆ దాంతో తాడుతో అయితే కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే చెరువులలో పనిచేసిన మిత్రులందరికీ ఇలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నానండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, చిన్న సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.